Welcome to JP News.
Vayulingeswara Swamy అభిషేక సమయ కాలాలు మార్చవద్దు. అంజూరు తారక శ్రీనివాసులు శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి దేవస్థానం మాజీ ధర్మకర్తల మండలి అధ్యక్షులు. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడు దివ్యక్షేత్రంలో అభిషేక ప్రియుడిగా పిలువబడే వాయులింగేశ్వరుడికి అభిషేక కాలాలు ప్రాతకాలము, మధ్యకాలము, ఉచ్చికాలము, ప్రదోష కాలము అని 4 కాలాలు ఉంటాయి. ఎక్కడా లేని విధంగా శ్రీకాళహస్తిలోని 4 కాలాలు అభిషేకాలు చేస్తారు. అభిషేకం మూడో కాలమైన వెంటనే నైవేద్యం ఏర్పాటు చేస్తారు. వెంటనే హారతులు ఇవ్వడం జరుగుతుంది. ఇవి దశాబ్దాలుగా కాకుండా శతాబ్దాలు కాలంగా జరిగే తంతు. అయితే అధికారులు పరిపాలన సౌలభ్యం కోసమో భక్తుల సౌకర్యాలు అందిస్తున్నామనే మాట కాకుండా ఉన్న సాంప్రదాయాన్ని మార్చేయడం ఒక కార్తీక మాసం మహాశివరాత్రి సమయంలో మాత్రమే అలాగా జరుగుతుంది. ప్రాతకాలంలో మాత్రమే సూర్యోదయ సమయంలో ఒక గుళిక కాలంలో అభిషేకం చేయాలి. అయితే 6 గంటలకు సంకల్పం చేసిన తరువాత అభిషేకం చేయడం జరుగుతుంది. ఆ సమయాన్ని ఇప్పుడు 5 గంటలకు మార్చడం, రెండవ కాలం 7 గంటలకు జరగాల్సింది 6 గంటలకు మార్చడం వంటి చిన్న చిన్న అంశాలను మార్చేటప్పుడు శ్రీకాళహస్తీశ్వరుడికి ధూప దీప నైవేద్యాలు నోచుకున్నప్పటి నుండి దేవాలయంకు దీపం వెలిగించుకుంటూ ఉండే గురుకులు గార్లు అనేక కుటుంబాలు ఉన్నాయి. అలాంటి వారిని కానీ లేదా శాసనసభ్యులు వారిని కానీ సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. అందరి ఆలోచనలు ఆచరణలో పెట్టి అభిషేక సమయాలు మార్చబాకండి. మూడో కాలం అభిషేకం అయిన వెంటనే నైవేద్యం అనేది జరగాలి. అలా కాకుండా 1-2 గంటల తర్వాత నైవేద్యం పెడుతున్నారు. అలా చేయడమే కాకుండా మేము చెప్పిందే చేయాలి అనేది మూర్ఖత్వపు ఆలోచన. అలా చేయవచ్చా చేయకూడదా, సాంప్రదాయం ఒప్పుకుంటుందా లేదా అనేది చిత్తశుద్ధితో ఆలోచించుకోవాలని మీడియా మిత్రుల ద్వారా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారికి మరియు నూతనంగా వచ్చిన ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారికి మరియు సభ్యులకు, అధికారులకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దయచేసి పాత పద్ధతిని మార్చవద్దు, మన సాంప్రదాయాన్ని గౌరవిద్దాం. అలాగే నేను గతంలో చెప్పినట్టు అభిషేకం టికెట్లు ఆన్లైన్లో మాత్రమే కాకుండా ఆఫ్లైన్లో కూడా ఏర్పాటు చేయాలి. ఆన్లైన్లో ఎన్ని టికెట్లు అయితే ఇస్తున్నారో ఆఫ్లైన్లో కూడా అన్ని టికెట్లు ఇవ్వాలి. అభిషేక ప్రియుడు వాయులింగేశ్వరుడు, అటువంటి అభిషేకాన్ని భక్తులకు దూరం చేయవద్దు.
శివాయ. శ్రీకాళహస్తి వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రం. ఈ వాయులింగేశ్వరుడి దివ్యక్షేత్రంలో అభిషేక ప్రియుడిగా పేర్కొన్న వాయులింగేశ్వరుడికి అభిషేక కాలాలు ప్రాతకాలమని, మధ్యకాలమని, ఉచ్చికాలమని, ప్రదోషకాలమని 4 కాలాల్లో ఎక్కడా లేని విధంగా శ్రీకాళహస్తిలోనే 4 కాలాల్లో అభిషేకాలు చేస్తారు. అభిషేకం మూడో కాలమైన వెంటనే నైవేద్యం ఏర్పాటు చేయడం, నైవేద్యం అయిన వెంటనే హారతులు ఇవ్వడం, ఇవి దశాబ్దాలుగా కాకుండా శతాబ్దాల కాలంగా నుంచి కూడా ఈ శ్రీకాళహస్తి దేవస్థానంలో జరుగుతూ ఉండే తంతు. అయితే అధికారులు పరిపాలన సౌలభ్యం కోసము, భక్తులకు సౌకర్యాలు అందిస్తున్నాం అనే మాట కోసము కాకుండా ఉన్న వ్యవహారాల్ని మార్చేటప్పుడు, ఇప్పుడు కార్తీక మాసం అంటే 4:30కి 4 గంటలకి గుడి తెరుస్తారు, గోపూజ చేస్తారు, సుప్రభాతం అవుతుంది, అభిషేకాలు స్టార్ట్ అవుతాయి. ఒక్క కార్తీక మాసంలో మాత్రమే ఆ విధంగా జరుగుతుంది. మహాశివరాత్రి పర్వదినాల్లో ఆ విధంగా జరుగుతుంది. అయితే ప్రాతకాలం అనేది ఎందుకు పెట్టారన్నప్పుడు, సూర్యోదయం అయిన తర్వాత ఒక గుళిక కాలంలో అభిషేకం చేయాలి. అంటే 6 గంటలకు అభిషేకం అనేది సంకల్పం 5:30 స్టార్ట్ అవుతుంది, 6 గంటలకు అభిషేకం జరుగుతుంది. దాన్ని ఇప్పుడు 5 గంటలకు తీసుకెళ్ళి పెట్టారు. మళ్ళీ 7 గంటలకు జరిగే అభిషేకాన్ని 6 గంటలకు తీసుకెళ్లారు. 9 గంటలకు జరిగే అభిషేకాన్ని అభిషేకం అయిపోయిన తర్వాత నైవేద్యం 11 గంటలకే వస్తుంది నైవేద్యం. ఇవి చిన్న చిన్న అంశాలు. ఈ అంశాలని కొంచెం మార్పు చేసేటప్పుడు ప్రజాప్రతినిధులు, ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఎమ్మెల్యే గారితో సంప్రదించండి. కాళహస్తి పట్టణంలో అనేక మంది పెద్దలు ఉన్నారు. దేవాలయంకి ధూపదీప నైవేద్యాలు నోచుకోని రోజుల నుంచి కూడా కొన్ని కుటుంబాలు ఈ దేవాలయంలో దీపం వెలిగించుకుంటా, ధూపం వేసుకుంటా అన్ని రకాల సహకారాలు అందించిన కుటుంబాలు ఉన్నాయి. వీటన్నింటిని వీళ్ళందరినీ పరిగణలో తీసుకోవాలి. అర్చకులుగా రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు, అభిషేక గురుకులుగా రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కనుక్కొని దయచేసి అభిషేక వేళల్ని మార్చబాకండి. ఇది శివాలయం, వాయులింగేశ్వర దివ్యక్షేత్రం. ఈ దివ్యక్షేత్రంలో మామూలుగా ఎట్లా జరుగుతున్నాయో ప్రాతకాలంలో జరిగే అభిషేకం అట్లే జరగండి. మధ్యకాలంలో స్వామివారితో పాటు ఉత్సవమూర్తులు ఏవైతే ఉన్నారో, పరివార దేవతలు ఎవరైతే ఉన్నారో పరివార దేవతలకు అందరికీ అభిషేకం జరుగుతుంది. మూడవ కాలంలో స్వామివారికి అభిషేకం, అమ్మవారికి అభిషేకం అయిన వెంటనే నైవేద్యం జరుగుతుంది. నైవేద్యం జరిగిన వెంటనే హారతులు జరుగుతాయి. అవి ఇప్పుడు మూడో కాలం జరిగినా అభిషేకం జరిగినా నైవేద్యానికి 2 అవర్స్ గ్యాప్ వచ్చేస్తుంది. నైవేద్యం అభిషేకం అయిన వెంటనే జరపాలి, తర్వాత వెంటనే హారతులు ఇవ్వాలి. ఇవి జరగట్లేదు. ఇవి జరగట్లేదు అంటే అక్కడున్న అభిషేక గురుకుల్ని పిలిపించుకొని మేము చెప్పింది ఇదే చేయాలంటే కరెక్ట్ కాదు కదా.
చేయొచ్చా చేయకూడదా, సంప్రదాయం ఒప్పుకుంటా ఉందా లేదా, ఈ విషయాన్ని కనుక్కోవాలా. ఒకరి కోసమో ఇద్దరి కోసమో మార్పులు చేసుకుంటూ పోతే అధికారులు వచ్చినప్పుడల్లా కూడా ఒక్కొక్క సిస్టమ్ మారుతుంటూ పోతే కరెక్ట్ కాదు. పరిపాలన పరంగా క్యూ సిస్టమ్ కానీ, టికెట్ల సిస్టమ్ కానీ, లేదా ఇంకొకటి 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 డెవలప్మెంట్ సిస్టంలో అధికారులు పూర్తిగా వారి యొక్క అధికారమే ఉంటుంది. ఇటువంటి సాంప్రదాయబద్ధమైన అభిషేకాల విషయంలో అధికారులు అభిషేక గురుకులందరినీ కూడా ప్రెజరిచ్చి అభిషేకం చేయించడం అనేది కరెక్ట్ కాదు. దయచేసి మీడియా ద్వారా ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా నూతనంగా వచ్చిన ట్రస్ట్ బోర్డు చైర్మన్ను, సభ్యులు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. దయచేసి అభిషేక టయాలను మార్చవద్దు. మనకు గతంలో దశాబ్దాల కాలంగా ఉన్న టయాన్నే అభిషేక టైంగా తీసుకురండి. 6 గంటలకి, 7 గంటలకి, 9 గంటలకి, అదేవిధంగా సాయంత్రం ప్రదోషకాలం అంటే సూర్యాస్తమయానికి ముందుగా ప్రదోషకాలంలో కూడా ఈ యొక్క అభిషేకాలు జరపాలా. ఈ టైమింగ్స్ని మార్చడం వల్ల భక్తులు ఇబ్బంది పడుతున్నారు, సుదూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా గతంలో కూడా నేను తెలియజేశా, అభిషేక టికెట్లు ఆన్లైను ఆఫ్లైను రెండు పెట్టండి అని. దయచేసి ఆఫ్లైన్ కూడా ఏర్పాటు చేయండి. ఆన్లైన్లో ఉండడం వల్ల చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని అలవాటు పడేదానికి టైం బీయింగ్ తీసుకుంటుంది. అంతలోపల మీరు ఆఫ్లైన్లో కూడా ఎంతైతే ఆన్లైన్లో పెడుతున్నారో ఆఫ్లైన్లో కూడా అన్ని టికెట్లు పెట్టి శివయ్య భక్తులకి అభిషేకాన్ని దూరం చేయకుండా అభిషేకాన్ని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చేయాలని చెప్పి సవినయంగా కోరుకుంటూ ఓం నమః శివాయ.